హాయ్ అండి. ఏ పని చేసేవాళ్ళు ఆ పని చేస్తుంటే బాగుంటుంది. వేరే పని చెయ్యాలి అంటే దాని మీద కొంచెం అబ్జర్వేషన్ రావాలి, కొంచెం పరిశోధించాలి. చాలా శోధించి పరిశోధించి చేస్తుంటే విషయాలు అవగతం అవుతాయి. ముందు వెనకలు ఏమేం జరిగినాయి అనేది కూడాను అని కూడా అర్థమవుతుంది. కానీ ఏంటంటే అనాలోచితంగా మాట్లాడే వాళ్ళ మాటలు చాలా హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎవరి గురించి మాట్లాడుతున్నానో ఇంకా అర్థం కాలేదనుకుంటా మీకు. సంగీత దర్శకుడు కీరవాణి. సరే, ఆయన ఏదో నిన్న సంస్మరణ సభలో చాలా మాట్లాడాడు. ఆయన చాలా చాలా ఎలాంటివన్నీ తేనె పలుకులు లాంటివి పలికాడనమాట. ఆయన భీష్మ పితామహుడు లాంటి వాడు రామోజీరావు గారు. ఆయన భీష్ముడు ఎలాగో తనకి కావాలని ఎలా కోరుకున్నాడో తన మరణాన్ని, అలాగే ఈయన కూడా మరణాన్ని కోరుకున్నాడు. కబంధ హస్తాలు జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్న కబంధ హస్తాలు ప్రభుత్వం, అతని కబంధ హస్తాల్లో ఉన్న ప్రభుత్వాన్ని విడదీసి చంద్రబాబు గారి అతని చేతిలో నుంచి ప్రభుత్వం మారాలి అని ఆయన ఉద్దేశించాడు. కాబట్టి అట్లాంటి ఆ టైము అట్లాంటివి చూసుకుని మరీ ఆయన ప్రాణం వదిలాడు, ప్రాణాలు వదిలాడు అని ఆయన చాలా బాధపడిపోయాడు. పైగా అట్లాగే బతకాలి, అలాగే బతకడం, అట్లాంటి బతకటం బతకంటే, కానీ ఆయన పాపం ఆయన కాబట్టి, రామోజీరావు గారు కాబట్టి ఆయన అన్ని డబ్బులుని అన్ని పలుకుబళ్ళు ఉన్నాయి కాబట్టి అంతంతమంది న్యాయశాస్త్ర నిపుణులందరూ కూడాను ఆయనకి మొత్తం ఆయన పెళ్ళిళ్ళు చేసినా పేరెంటాలు చేసినా లైన్లో నిలబడతారు కాబట్టి ఎక్కడైనా ఎన్నైనా స్టేలు అవి ఇవి తెచ్చుకోగలుగుతారు. మరి కీరవాణి గారి చేతుల్లోనూ కీరవాణి గారికి కానీ లేకపోతే మనలాంటి వాళ్ళకి కానీ అట్లాంటి ఫెసిలిటీస్ ఉండవు కదా. కాబట్టి అట్లాంటి బతుకు బతకాలి, అట్లాంటి జీవితం జీవించాలి అంటే కుదరదు. మనలాంటి వాళ్ళకి మామూలు వాళ్ళకి కుదరవు. అట్లాంటి వాళ్ళకి అన్నిటికీ కూడాను మొత్తం దేనికైనా సరే సిద్ధపడిన వాళ్ళు అట్లాంటి వాళ్ళు అలాంటి జీవితాన్ని ఎంచుకుంటారు. కానీ కీరవాణి గారు లాంటి వాళ్ళకి నన్ను మనలాంటి వాళ్ళకి అట్లాంటి బాగుండవు. పైగా భీష్మ పితామహుడు భీష్ముడు లాంటి అని ఆయన సెలవిస్తాడు కీరవాణి గారు. ఈయన ఒకటి గమనించలేదనుకుంటాను, గతంలో వెళ్తే, గతం ఈనాడు పేపర్లు వెళ్తే ఆ పేపర్లలో ఏముంటుందంటే శ్రీధర్ అని మహాశయుడు ఉంటాడు వాళ్ళకి, ఒక ఆస్థాన విద్వాంసుడిలాగా, ఆస్థాన కార్టూనిస్టు. ఆయన వేశాడు ఎన్టీ రామారావు బొమ్మని. నేను థంబ్నెయిల్లో పెడతాను, అదే చూసి చెప్తున్నాను నేను. ఎన్టీఆర్ అంపశయ్య మీద పడుకుని ఉంటాడు ఎన్టీఆర్ భీష్ముడిలాగా, భీష్ముడు ఆయన భీష్మ పితామహుడిలాగా చిత్రించాడు శ్రీధర్ మహాశయుడు. హరికృష్ణ గజపతి అంటే అశోక్ గజపతిరాజు, మాధవరెడ్డి దగ్గుపాటి, చంద్రబాబు ఈ ఐదుగురు కూడాను పంచపాండవుల్లాగా అనమాట. వీళ్ళందరూ కూడాను వెనకాల నుంచున్నారనమాట ఆ భీష్ముడు అనబడే ఎన్టీ రామారావు గారికి. మరి ఇది మరి చూసుకోలేదు అంటే ఏంటంటే ఆయనకి ఆయనే శ్రీధర్ గారి ద్వారా చెప్పించాడు రామోజీరావు, ఏంటి ఎవరు భీష్ముడు అని. మరి ఇవాళ కొత్తగా భీష్ముడి క్యారెక్టర్ ఈయనకి ఇవ్వటం ఎందుకు? ఇప్పుడు ఏదో మీరేదో వాళ్ళ నాన్నగారు ఎవరో ఈయన వీళ్ళ నాన్నగారు గొప్ప కథకుడు కాబట్టి ఇంకో రచన చేస్తే అట్లాగే రామోజీరావు గారి మీద ఒక కథ తయారు చేస్తే భీష్మ పితామహుడు లేకపోతే నవయుగ భీష్ముడు అట్లాంటి సినిమా చేస్తే వాళ్ళ నాన్నగారు కథ చేసి రాజమౌళి గారు సినిమా ఒక డైరెక్షన్ చేసి ఈయన సంగీతం చేస్తే మళ్ళీ ఇంకో ఆస్కార్ కొట్టేయచ్చు మనం. కాబట్టి ఏంటంటే అట్లాంటివి చేసుకోవచ్చు. కాబట్టి ఇంకొకటి ఈయన భార్య గారు కూడాను చాలా అంతకుముందు శ్రీవల్లి శ్రీవారు పాపం ఆవిడ తెలిసిందో తెలియందో అప్పుడు కూడాను మనం ఒక వీడియో చేసుకున్నాము. బతికితే అలా బతకాలి, రామోజీరావు గారి ద్వారా లాగా బతకాలి, ఆయన జీవితం చాలా గొప్ప. అంటే ఏంటంటే అందరూ కూడాను చిట్ ఫండ్స్ పెట్టుకోవాలి. చిట్ ఫండ్స్ పెట్టుకుని ఆ డబ్బులు ఇక్కడి నుంచి ఆ డబ్బులు అవి ఆ డిపాజిట్లు డబ్బు ఇవాళ వాళ్ళకి చిట్ పాడుకోవాల్సిన వాళ్ళకి వాళ్ళని అట్లా పెట్టి ఇట్లా పెట్టి 5 నెలలు 6 నెలలు 8 నెలలు తిప్పించుకుని మళ్ళీ ఆ సంతకం కాదు వాళ్ళ దగ్గర తీసుకుని రండి, లేకపోతే గవర్నర్ దగ్గర తీసుకురండి, చీఫ్ మినిస్టర్ దగ్గర తీసుకురండి, లేదు గెజిటెడ్ ఆఫ్ కలెక్టర్ దగ్గర తీసుకురండి సిగ్నేచర్లు అని అట్లాగని చాలా చేశాడు ఆయన. మరి కాబట్టి అయ్యోడికి పాపం ఏదో ఆవిడేదో ఒక గృహిణిలాగా ఉండే ఆవిడ గబుక్కున సినిమా రంగంలోకి దూరి ఆవిడ ఏదో ఒక ప్రొడక్షన్లో చేసింది కానీ కీరవాణి గారి అన్నట్టు అండోయ్, ఈ కీరవాణి గారి ఆలోచనలు మామూలు ఆలోచనలుగా ఉండవండోయ్, ఇన్నోవేటివ్గా ఉంటాయన్నమాట. క్రీమ్ క్రీమ్ అని పెట్టుకున్నాడు ఆయన. హిందీ సినిమాలు ఇది చేశాడు ఈయన. ఈయన సంగీతం నాకు బాగానే కొన్ని మంచి పాటలు ఉన్నాయి ఆయన. అయితే క్రీమ్ క్రీమ్ అని అంటే వీళ్ళు ఈ వర్గం వాళ్ళు ఒక రకంగా ఆలోచించారన్నమాట. వీళ్ళ అధునాతనమైన ఆలోచనలకి, వీళ్ళ గొప్ప గొప్ప ఇన్నోవేటివ్ ఆలోచనలకి చాలా వాళ్ళకి వాళ్ళే మురిసిపోతూ ఉంటారు. కాబట్టి కీరవాణి గారు పాపం వాళ్ళ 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 బాబాయ్ గారు వాళ్ళ పెద్ద వాళ్ళు అంటే రాజమౌళి గారి నాన్నగారితో కథ చేయించి, లేకపోతే వీళ్ళ నాన్నగారు కూడా శక్తి అనేది వస్తుంది కీరవాణి గారి నాన్నగారి పేరు, ఆయన కూడా చాలా ఉవ్విళ్ళు ఊరాడు ఆ మధ్య, ఇంకొక నాకు నా కోరిక తీరలేదు ఒక మంచి సినిమా డైరెక్షన్ చేయాలని. ఇట్లాగ భీష్మ పితామహుడు ఇప్పుడు మోడర్న్ అధునాతన భీష్మ పితామహుడు మన రామోజీ అని ఒక సినిమా తీస్తే దానిలో చక్కగా బాగుంటుంది. అనవసరంగా రామోజీ గారే అనవసరంగా ఆయన అప్రూవ్ చేసుకున్నాడు ఎన్టీ రామారావు భీష్ముడు అని శ్రీధర్ కార్టూన్ ద్వారా. అప్పుడు ఇప్పుడు అది కాదు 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 ఏంటి ఆయన రామోజీరావు గారు తప్పు, శ్రీధర్ తప్పు, అందరు తప్పు, నేనే కరెక్టు, నేను అనుకున్నదే కరెక్టు అని ఆయన ఒక సినిమా తీయించి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒక సినిమా తీసి నటులతో సహా వాళ్ళే వాళ్ళే ఉండి మొత్తం అందరూ వాళ్ళే చేసుకుని సినిమాలు మాత్రం చూడాలి. ఆంధ్రప్రదేశ్ సినిమాలు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం చూడాలి. డబ్బులు మాత్రం 60% ఏమో ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంది సినిమాలకి, 40% తెలంగాణ నుంచి వస్తుంది. కాబట్టి డబ్బులు మాత్రం ఆంధ్రప్రదేశ్ డబ్బులు కావాలి. కానీ వీళ్ళు మాత్రము ఒక్కళ్ళు కూడాను ఏ ఏ ఒక్క ఆంధ్రప్రదేశ్ మీద ఏదో ఒక సవతి తల్లి ప్రేమ చూపిస్తూ ఉంటారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళని చూసి మురిసిపోయి జనాలు మన సౌత్ ఇండియాలో ఒక పిచ్చాళ్ళు కదా, సినిమా పిచ్చాళ్ళు మన సౌత్ ఇండియాలోనే అంటున్నాను. ఎందుకని వీళ్ళని చూడటానికి ఎగబడి ఎగబడి చూస్తారు కాబట్టి సినిమా వాళ్ళందరినీ సినిమా వాళ్ళ పని నడిచిపోతున్నదనమాట. అయితే ఒక్క స్టూడియో కానీ ఒక ఏది కట్టలేదు, ఒక ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న ఒక మ్యూజిక్ స్టూడియో కూడా కట్టలేదు, ఒక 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 ఏది కట్టలేదు వీళ్ళు. కానీ ఇప్పుడు ఏమన్నా మరి వాళ్ళకి ఇష్టమైన చంద్రబాబు గారు వచ్చారు కాబట్టి వాళ్ళ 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 జాతికి చెందిన వాళ్ళు, వాళ్ళకి వాళ్ళ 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 వర్గానికి చెందిన ఇప్పుడు పెద్ద మనిషి ఆయనే కాబట్టి వాళ్ళ వర్గానికి మనం పెద్ద ఆయన పోయాడు రామోజీ గారు కాబట్టి ఏంటంటే చంద్రబాబు గారు ఆ మెంటల్ ఆ దీపం పట్టుకుని అది పట్టుకుని ఆయన తీసుకెళ్ళగలరు. కానీ ఏంటంటే అట్లాగే ఎన్నైనా కూడాను అట్లాగే ఎన్నైనా కలలు కనొచ్చు వాళ్ళు. భీష్ముడని, వీడు ఈయన ఈయన భీముడని, ఆయన అర్జునుడని, ఆయన దుర్యోధనుడని ఏదైనా ఏదైనా అనొచ్చు. లేదు అంటే వాళ్ళ వాళ్ళ సినిమాలు కనుక అట్ట తీస్తే జగన్ని ఒక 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 విలన్ పాత్ర ఇస్తారేమో, విలన్ పాత్రలో నటింపజేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళకి జగన్ నచ్చడు, జగన్ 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 చేసిన సంస్కరణలు కూడా నచ్చవు. మరి మరి ఎందుకు నచ్చవో మరి. అంటే స్కూళ్ళు బాగు చేయకూడదు, స్కూళ్ళు బాగు చేయకూడదు, స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టకూడదు, అసలు ఏ పని ఏ చేయకూడదు, మరి పోర్టులు కట్టకూడదు, లేకపోతే మెడికల్ కాలేజీలు తేకూడదు. ఇవన్నీ చెడ్డవాడు అనమాట, చాలా దుర్మార్గుడు అనమాట. కాబట్టి మనం 24 గంటలు మనం ఆ జగన్ని ఆడిపోసుకోవాలి. మన వాళ్ళని మనం భీష్ముడని, లేకపోతే అర్జునుడని, లేకపోతే ఇంకొకటని ఇంకొకటని భుజకీర్తులు ఇచ్చి మనం సన్నాయి మేళాలు మోగించుకుంటూ, డప్పులు కొట్టుకుంటూ, మృదంగాలు మోగించుకుంటూ ఉండాలన్నమాట. సో అదనమాట. ఎందుకంటే చెప్తున్నానంటే మరి ఈయన సంగీత దర్శకుడు కదండి, అందుకని డప్పులు మృదంగాలు లేకపోతే సన్నాయిలు అని చెబుతున్నాను అనమాట. ఆ భాష అయితే వాళ్ళకి బాగా అర్థమవుతుంది కాబట్టి. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఈయన తెలుసుకోవాల్సింది ఏంటంటే భీష్ముడు ఎన్టీ రామారావు అని ఆయన ఆ రోజున పెద్ద ఆయన మరణించిన ఆయన ఒప్పుకున్నాడు. ఆయన ఆస్థాన విద్వాంసుడు, ఆస్థాన కార్టూనిస్ట్ ద్వారా రాయించాడు అని, అది గీయించాడు బొమ్మ అని ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది అనుకున్నాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.